మొన్న రాప్తాడు మీటింగ్కి వెళ్ళినందుకు డబ్బులు అందేసినా నీకు?
నేను కారు వేసుకెళ్ళాను రా, ఆరు వేలు ఇస్తా అన్నారు, ఇంకా ఇవ్వలేదు.
నేను నడిచెల్లా రెండు వేలు ఇచ్చారు. హెలికాప్టర్ మీద పడితే నాలుగు వేలు ఇస్తా అన్నారు.
ఇచ్చారా?
ఇచ్చారా నాలుగు వేలు.
ఈ తాప నాకు కూడా చెప్పరా. ఏ ఆ పిల్ల వస్తుంది రోయ్.
ఏంటే ఈ గవర్నమెంట్లో చదివి పాస్ అయిపోదామనే.
మా జగనన్న పోయినప్పుడే ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా పోయిందే, చదువుకొని ఏం చేద్దామని.
ఎల్లు ఇంట్లో కూర్చో, అంట్లో తోముకో. ఎల్లు.
అన్నా మీరు ఇక్కడున్నారా? నేను పార్టీ ఆఫీస్ దాకా వెళ్ళొస్తున్నానన్నా.
పార్టీ ఆఫీస్ ఇప్పుడు లేదు, ఎత్తేసాం.
ఓ తీసుకోండి అన్నా.
Happy birthday.
ఆహా, బర్త్డే కాదన్నా, ఇంటర్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో పాస్ అయ్యాను, తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగుందన్నా. లైబ్రరీ పెట్టించారు, మధ్యాహ్న భోజన పథకం అమలు చేశారు, స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తున్నారు. స్టూడెంట్స్కి ఇంతకంటే ఎక్కువ ఇంకేం కావాలన్నా? కూటమి ప్రభుత్వం వచ్చాక గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే మొదటి సంవత్సరం ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ ఉత్తీర్ణత ఉంది, రెండో సంవత్సరం సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ ఉత్తీర్ణత ఉంది. మీ జగనన్న పోతున్నప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం పోలే, రాష్ట్రానికి దరిద్రం పోయింది.
ఏ నువ్వేదో చీటింగ్ చేసావు.
నువ్వు చీటింగ్ చేసినావు.
చీటింగ్ చేయడానికి నేనేమో మీ జగనన్న లాగా క్వశ్చన్ పేపర్ లేని దొంగతనం చేయలేదు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.